కేజ్రీవాల్ ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్ళకూడదు. ఊహించని షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన Delhi CM AAP convener Arvind Kejriwal కు చివరికి బెయిల్ లభించింది. జూన్ 1వ తేదీ వరకు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు శుక్రవారం తీర్పును వెలువరించింది. ఈ నేపథ్యంలోనే బెయిల్ మంజూరు చేస్తూ arvind kejriwal కు సుప్రీంకోర్టు కొన్ని కీలక షరతులు విధించింది. బెయిల్పై బయట ఉన్న సమయంలో కేజ్రీవాల్ ఢిల్లీ సీఎం కార్యాలయానికి వెళ్లవద్దని ఆదేశించింది. అంతేకాకుండా ఎలాంటి ఫైల్స్ మీద సంతకాలు చేయవద్దని స్పష్టం చేసింది. అయితే జైలు నుంచి రిలీజ్ కావడానికి ముందే 50,000 వ్యక్తిగత పూచీకత్తుతో కేజ్రీవాల్ బాండ్ సమర్పించాలని కోర్టు పేర్కొంది. ఇక బెయిల్పై ఉన్న 21 రోజుల పాటు ఢిల్లీ ముఖ్యమంత్రి కార్యాలయానికి గాని ఢిల్లీ సచివాలయానికి గాని వెళ్లకూడదని నిషేధం విధించింది. ఈ క్రమంలోనే ప్రస్తుతం దేశంలో ఎన్నికలు జరగనుండటంతో ఎన్నికల ప్రచారంలో ఆమ్ ఆద్మీ పార్టీ తరపున మాత్రం ప్రచారం చేయవచ్చని పేర్కొంది. ఇక ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనుమతి లేకుండా ఎలాంటి అధికారిక ఫైలుపై సంతకం చేయకూడదని కేజ్రీవాల్కు సూచించింది. అంతేకాకుండా ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసు గురించి ఎలాంటి ఆరోపణలు చేయకూడదని ఆదేశించింది. ఈ ఢిల్లీ మద్యం పాలసీ కేసులో తనపై వచ్చిన ఆరోపణల గురించి కూడా ప్రస్తావించకూడదని సుప్రీంకోర్టు arvind kejriwal కు సూచించింది. ఇక ఈ ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సాక్షులుగా ఉన్న వ్యక్తులను కేజ్రీవాల్ కలవకూడదని, వారితో మాట్లాడకూడదని బెయిల్ మంజూరు సమయంలో సుప్రీంకోర్టు arvind kejriwal కు షరతులు విధించింది.